మాజీ ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి, ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సుపరిచితమే, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో కావచ్చు, గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి కావచ్చు, ఆ మైనింగ్ కేసులకు సంబంధించి కావచ్చు, కీలక నిందితురాలుగా ఉన్నటువంటి మహిళ గతంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉండి కొన్ని రోజులు ఆ జైల్లో ఉండి బయటకు వచ్చినటువంటి మహిళ. అయితే జగన్మోహన్ రెడ్డికి అత్యంత వీర విధేయురాలుగా పేరున్నటువంటి ఐఏఎస్ అధికారి. ఎంత విధేయురాలు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీలక్ష్మిని కావాలని తీసుకువచ్చి మరీ జగన్మోహన్ రెడ్డి ఏపీలో పోస్టింగ్ ఇచ్చి ఐదేళ్ల పాటు తన చేత తనకు కావాల్సిన పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నాడు. సో అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది వారిద్దరి మధ్య సఖ్యత అయితే ఉంది. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తులు పాపం జైలుకి వెళ్ళి వచ్చిందనే కృతజ్ఞతా భావమా లేదా అవినీతి అక్రమాల్లో భాగస్వామురాలుగా ఏమైనా ఉందనే కృతజ్ఞతా భావం మనకైతే తెలియదు. కానీ మొత్తానికి శ్రీలక్ష్మి పట్ల జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కొంత మెతక వైఖరితోనే ఉండేవాడు. అయితే ఇప్పుడు bhumana karunakar reddy మరోపక్క జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, దగ్గరైనటువంటి వ్యక్తి, నమ్మకస్తుడు bhumana karunakar reddy తాజాగా ఈ ias srilakshmi మీద కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. సో ఆరోపణలు ఏంటనేది ఫస్ట్ కాసేపు పక్కన పెడితే అసలు ఎందుకు ఇలాంటి ఆరోపణలు చేయాల్సి వచ్చింది? ఇప్పుడు ఆ శ్రీలక్ష్మికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా చెడిందా అనే అనుమానాలు వస్తున్నాయి. లేదా జగన్మోహన్ రెడ్డితో సంబంధం లేకుండానే bhumana karunakar reddy శ్రీలక్ష్మి మీద ఆ విమర్శలు చేశారా? జగన్మోహన్ రెడ్డి అనుమతి లేనిదే, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆ సన్నిహితురాలుగా పేరొందినటువంటి ఒక ఐఏఎస్ అధికారిని మీద, అందులోనూ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో భాగస్థురాలైనటువంటి ఒక ఐఏఎస్ అధికారి మీద ఆ స్థాయిలో విమర్శలు చేయడం సాధ్యమేనా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా చేశారు అనుకుందాం, మరి జగన్మోహన్ రెడ్డికి తెలిసిన తర్వాత దాన్ని ఖండించకుండా ఉంటాడా? బహిరంగ వేదికల మీద ఎందుకు విమర్శలు చేసుకోవాల్సి వస్తుందని? సో మొత్తానికి ఏదో జరుగుతుంది, తెర వెనక ఏం జరుగుతుంది అనేది క్లారిటీ లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఆ ఐఏఎస్ శ్రీలక్ష్మికి చెడిందా, లేదా శ్రీలక్ష్మికి లేకపోతే ఆ ఈయనకి మాజీ టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి భూమానాకు మధ్య ఏదైనా ఆ పొసగలేదా, తేడా వచ్చిందా? ఒకవేళ విమర్శించాలి అనుకుంటే ఇప్పుడు విమర్శించాల్సిన అవసరం లేదు. గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో అధికారిని ఆ ప్రభుత్వంలోనే పనిచేసింది. జగన్మోహన్ రెడ్డి చెప్పిన కీలక శాఖల్లోనే సీఎంఓలో కీలకంగానే పనిచేసింది. మరి ఏ రోజు కూడా ఆ రోజు భూమానా మాట్లాడలేదు, మరి ఈ రోజు మాట్లాడుతున్నాడు. పైగా వైసీపీ హయాంలోనే ఈ అధికారి అవినీతికి పాల్పడుతుంటే మేము అడ్డుకున్నాము, ఆ అక్కసుతోనే ఇప్పుడు కొంతమంది దగ్గర మా మీద విష ప్రచారం చేస్తుందని చెప్పి స్వయంగా భూమానే చెప్తున్నాడు. అంటే వైసీపీ హయాంలో అవినీతికి పాల్పడుతుందని తెలిసినప్పుడు ఆ రోజు భూమానా ఎందుకు నిలదీయలేదు? కనీసం జగన్మోహన్ రెడ్డికైనా చెప్పు ఉండాలి కదా.
శ్రీలక్ష్మి ఇలాగ అవినీతికి పాల్పడుతుంది మనం అడ్డుకోవాలని చెప్పరు. ఎందుకంటే వీళ్ళందరూ చేసేది అదే పని. కాకపోతే ఆవిడ ఐఏఎస్ అధికారి, వీళ్ళు రాజకీయ నాయకులు, అంతే తేడా. బట్ అందరూ చేసేది అదే పని. ఇప్పుడు ఆ తాజాగా కొన్ని చాలా సంచలన వ్యాఖ్యలు చేశాడు. సరే, ఒక ఐఏఎస్ అధికారి మీద ఆ స్థాయి వ్యాఖ్యలు చేయడం అనేది చిన్న విషయం కాదు. అందుకనే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జరిగి ఉండదు అనే అభిప్రాయం చాలా బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డికి శ్రీలక్ష్మికి పొసగలేదేమో, అందుకనే జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్ గా భూమానా ద్వారా ఏమైనా మాట్లాడిస్తున్నాడా అనే అనుమానాలు కూడా సొంత క్యాడర్లో ఉన్నాయి. ఏం మాట్లాడాడంటే ఆయన శ్రీలక్ష్మి పేరు ఎక్కడా బహిరంగంగా చెప్పలా వీడియోలో. ఆమె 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 అంటూ ఒక అర్థం వచ్చేలాగంటే శ్రీలక్ష్మి అనేది బహిరంగ సత్యం, అందులో నో డౌట్. కాకపోతే ఆయన నోటితో శ్రీలక్ష్మి అని చెప్పకుండా ఆ అధికారిని ఒక అవినీతి అనకుండా, పైగా అంటే కింది స్థాయి అధికారుల పట్ల కనీస మర్యాద లేనటువంటి మహిళ, అలాగే ఆ శాఖ ఏ శాఖకైతే ఆవిడ అధికారిగా ఉందో ఆ శాఖ మంత్రిని కూడా చులకన చేసినటువంటి భావం, పూర్తిగా ఆ గతంలో అధికారంలో ఉన్న సమయంలో మొత్తం తన చేతిలో పెట్టుకుని అవినీతి అక్రమాలకు పాల్పడిందని చెప్పి చెప్పటమే కాకుండా ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ అధికారిని కట్టుకునే రోజు చీర ఖరీదే లక్షన్నర రూపాయలు అని చెప్పి ఆ అధికారినికి వచ్చే జీతం ఎంత, ఆవిడ కట్టుకునే బట్టల ఖరీదు ఎంత, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అంతా? ఒక ఐఏఎస్ అధికారి అంటే నాకు తెలిసి ఏమన్నా నెలకి ఏమన్నా రెండు మూడు లక్షల దాకా రావచ్చేమో జీతంగా, నాకు నేను అనుకోవటం ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఉంటుందేమోనని నేను అనుకుంటున్నాను. మరి ఆవిడ రోజుకి లక్షన్నర రూపాయలు చీర కట్టుకుంటుందంట. అక్కడతో ఆగలేదు, ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు. ఏంటో తెలుసా? దాదాపు యాభై లక్షల రూపాయల విలువ చేసే పదకొండు విగ్గులు ఉన్నాయని ఆయన నెంబర్తో సహా చెప్పాడు. ఆవిడ విగ్గు పెడుతుంది అనేది వాస్తవం అయి ఉండొచ్చు, ఎందుకంటే అది కొద్దిగా చూస్తే మనకు అర్థం అవుద్ది. కాకపోతే పదకొండు విగ్గులు ఉన్నాయి, విగ్గు ఖరీదు యాభై లక్షలని మరి అంత స్పష్టంగా ఈయన ఎలా చెప్పాడు అనేది మనకు తెలియదు. అంటే ఆవిడ గురించి ప్రతి విషయం కూడా భూమానాకి తెలుసు స్పష్టంగా. సో యాభై లక్షల రూపాయలు విలువైన పదకొండు విగ్గులు ఎక్కడి నుంచి వచ్చాయి ఆవిడికి అనేది భూమాన ప్రశ్న. అలాగే గతంలో మా మా ప్రభుత్వంలో మేము కొన్ని పనులు చేస్తుంటే ఆ నిర్వాసితులకు టీడీఆర్ బాండ్ల రూపంలో కొంత అవినీతికి, వందల కోట్ల అవినీతికి పాల్పడదామని ప్లాన్ చేస్తే మేమే దాన్ని సమర్థవంతంగా అడ్డుకున్నాము. ఆ రోజు అవినీతి చేయకుండా అడ్డుకున్నాం కాబట్టే మా మీద కక్ష కట్టి విమర్శలు చేయిస్తుంది అనేది ఆ వీళ్ళ వాదన. బేసిక్గా ఇక్కడ వీళ్ళు చేసే ఆరోపణ ఏంటంటే టీడీపీ నేతలతో సన్నిహితంగా వ్యవహరిస్తుంది, వాళ్ళకన్నీ లీకులు చేస్తుంది అనేది వాదన. కాకపోతే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలు, జగన్మోహన్ రెడ్డి నమ్మిన బంటుగా పేరున్నటువంటి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని టీడీపీ నేతలు ఎవరైనా నమ్మే అవకాశం ఉందా? నమ్మే అవకాశం ఉందంటారా? ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు గారినే తీసుకుందాం. శ్రీలక్ష్మి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరి అధికారులు వచ్చి పూల బొక్కే వేస్తుంటే శ్రీలక్ష్మి కూడా వచ్చి పూల బొక్కే ఇచ్చింది. మీరు కావాలంటే ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి మీరు నెట్లో దొరుకుతాయి వీడియోలు చూడండి ఒకసారి. శ్రీలక్ష్మి ఇచ్చిన పూల బొక్కేని చంద్రబాబు గారు తీసుకోవాలి. యాక్చువల్లీ బొక్కే ఇవ్వబోయింది, ఆయన చేయి పెట్టేశాడు. ఫస్ట్ ఫే ఫేస్ చూడలేదు, ఇచ్చేది ఎవరనేది ఆయన ఫేస్ చూడలేదు. బట్ తర్వాత వెంటనే ఫేస్ చూసిన వెంటనే ఏం చేశాడు, ఆయన బొకే తీసుకోవాలి. ఇలా వెనక్కి నెట్టి ఉండు అని చెప్పి ఒక మాట అన్నాడు. శ్రీలక్ష్మి నవ్వుకుంటే వెనక్కి వెళ్ళిపోయింది, అర్థమైపోయింది శ్రీలక్ష్మికి విషయం అర్థమైపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. సో కాబట్టి టీడీపీలో ఎవరు కూడా శ్రీలక్ష్మిని నమ్మే పరిస్థితి లేదు. మరి భూమానా చేసే ఆరోపణల వెనక అర్థం ఏంటనేది ఆయనకే తెలియాలి. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి శ్రీలక్ష్మికి మధ్య చెడింది అనేది అనుమానం, ఒక అనుమానం. ఇటీవల శ్రీలక్ష్మి కూడా తన మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా క్వాష్ చేయాలని చెప్పి పిటిషన్ వేసింది, సుప్రీంకోర్టులోనూ హైకోర్టులో అనుకుంటా పిటిషన్ వేసింది, కొట్టేశారు. క్వాష్ చేయడం కుదరదు, దీనికి సంబంధించి బలంగా ఆధారాలు ఉన్నాయి, ఖచ్చితంగా విచారణను ఎదుర్కోవాల్సిందేనని చెప్పి ఖచ్చితంగా చెప్పారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి పెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి, కావాల్సిన శాఖలో పెట్టుకుని ఐదేళ్లు పని చేయించుకుంది జగన్మోహన్ రెడ్డి, మరి ఇప్పుడు ఎందుకు ఎక్కడ ఎలా తేడా వచ్చింది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఎవరో ముక్కు మొహం తెలియని అధికారి మీద ఏదో విమర్శలు చేస్తే సరే ఏదో ఆలకాలకి పొసకలేదేమోలే అధికారంలో ఉన్నప్పుడు అని అనుకోవచ్చు. బట్ ఇక్కడ అధికారంలో ఉంది శ్రీలక్ష్మి. ఆ రోజు శ్రీలక్ష్మి అంటే ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలుగా పేరుంది. పాపం ఆయన కేసుల్లోనే జైలుకి కూడా వెళ్ళొచ్చింది, అందులో డౌట్ ఏమీ లేదు. పైగా ఇంకో ఇంకొక వ్యాఖ్య కూడా చేశాడు భూమన, ఏమనంటే ఆ ఎంత అవినీతి పరురాలు అంటే సుప్రీంకోర్టు కూడా నీ అవినీతి గురించి మాకు తెలుసులే అని చెప్పి మాట్లాడారు. ఆ స్థాయిలో అవినీతి చేసిందంటే సుప్రీంకోర్టులో కూడా ఒక అధికారిని అవినీతి గురించి తెలిసి మాట్లాడేలాగా ఆ స్థాయిలో అవినీతి చేసిందనే వ్యాఖ్య కూడా చేశాడు. వాస్తవానికి విచిత్రం ఏంటంటే అవినీతి చేసిన మాట వాస్తవం కాదని మనం అట్లా. ఎవరి హయాంలో చేసిందంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసింది. ఎవరి హయాంలో పనిచేసింది? ఎవరి దగ్గర పనిచేసింది? రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసింది, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసింది. మరి అంటే ఎవరి దగ్గర అవినీతి చేసి ఉండాలా? చంద్రబాబు గారి దగ్గర అవినీతి చేయడానికి లేదు కదా, ఆయన ప్రభుత్వంలో దగ్గర కూడా రానివ్వడు ఆయన. అంటే అవినీతి చేసిందనే వాళ్ళే అంటారు, అవినీతి పరురాలని తెలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టుకున్నాడు. మరి ఆ రోజు ఏ రోజు భూమానా నోరు విప్పలేదు. ఈ రోజు భూమానా బహిరంగంగానే పేరెత్తకుండా తీవ్ర స్థాయిలో చివరికి చీరలో విగ్గులు దాకా విమర్శలు చేస్తున్నాడు. అంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది. వైసీపీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మికి మధ్య ఏదైనా పొసకలేదా, ఏదైనా ఒక వ్యవహారంలో తేడా వచ్చిందా, లేదా జగన్మోహన్ రెడ్డి హయాంలో సంబంధించి దోపిడీకి సంబంధించి ఏమైనా వాటాలు ఏమైనా కుదరలేదా, ఇలా ఒకటి కాదు అనేక అనుమానాలు వస్తాయి. ఎందుకంటే వ్యాఖ్యలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, వ్యాఖ్యలో పడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలైన అధికారి. ఎలా కుదురుతుంది మరి? జగన్మోహన్ రెడ్డి తెలియకుండా జరిగే అవకాశం ఉందా అంటే కష్టమే. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు శ్రీలక్ష్మి వ్యవహారం అనేది వైసీపీలో ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది.